యేసు ప్రభువు ఎక్కడికి వెళ్ళాడో ఏంటంట, యేసు ప్రభు పునరుద్ధానుడై లేచిన తరువాత గలిలయకు వెళ్ళాడు. హల్లెలూయా. యేసు ప్రభు పునరుద్ధానుడై లేచిన తరువాత ఎక్కడికి వెళ్ళాడో అక్కడ అద్భుతాలు జరిగాయి. యేసు క్రీస్తు వారి నామమున ఈ దినము మొదలుకొని మీరు ఎక్కడెక్కడికి వెళ్ళబోతున్నారో అక్కడంతా అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు అద్భుతాలు జరుగుతాయి? ఎందుకు అద్భుతాలు జరుగుతాయి? ఎందుకు మిరాకిల్స్ జరుగుతాయి? I will go before you అని అంటున్నాడు. నేను మీకు ముందుగా వెళుతున్నాను కాబట్టి అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు ముందు వెళుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరంలో, ఈ సంవత్సరం వాగ్దానం ఏంటి? యేసు నీకు ముందుగా, యేసు నీకు ముందుగా లేచి ఆయన వెళ్తా ఉన్నాడు. హల్లెలూయా చెప్దామా? నేను మళ్ళీ చెప్తున్నాను, గమనించండి. యేసు క్రీస్తు వారు పునరుద్ధానుడై లేచాడు. లేచాడా లేదా? పునరుద్ధానుడు అంటే మరణము నుండి మరణాన్ని జయించి, సమాధిని జయించి, పాతాళాన్ని జయించి తిరిగి లేచాడు. హల్లెలూయా చెప్దామా? ఈ తిరిగి లేచిన యేసు అంట మొదట గలిలయకు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? గలిలయకు వెళ్ళాడు. హల్లెలూయా చెప్దామా? గలిలయకు వెళ్ళిన తర్వాత అన్ని అద్భుతాలే అక్కడ జరిగాయి. ఆమేన్. అది మొదలుకొని యేసు ఎక్కడెక్కడైతే అడుగు పెడుతున్నాడో అక్కడక్కడంత అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా చెప్దామా? ఈ ఉదయకాలమున పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటున్నాడు, యేసు నీకు ముందుగా వెళుతూ ఉన్నాడు. ఎక్కడెక్కడికి వెళ్తున్నా? నీ ఇంటికి వెళ్తున్నాడా? నీ ఇంట్లో ఉన్న దయ్యాలని పరారు. నీ ఊరికి వెళ్తున్నాడా? నీ ఊర్లో ఉన్న దయ్యాలని పారిపోతాయి. ఆమేన్. ఎక్కడికి నీ పని స్థలానికి వెళ్తున్నాడా? నీ వ్యాపారానికి వెళ్తున్నాడా? ఎక్కడికి మీరు వెళ్తున్నారో మీలో ఉన్న యేసు మీతో వస్తున్నాడు కాబట్టి ఆ యేసు వచ్చే ప్రతి స్థలంలో అద్భుతాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. మనకు శత్రువులతో యుద్ధం ఉంది, పోరాటం ఉంది. హల్లెలూయా. విజయం ఎవరికి? విజయం ఎవరికి? విజయం ఎవరికి? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నాలో ఉన్నాడు, యేసు నాతో ఉన్నాడు కాబట్టి, యేసు నా ముందు వెళ్తున్నాడు కాబట్టి విజయము నాకే. Victory in the name of Jesus Christ. Hallelujah. We have the victory in the name of Jesus Christ. Hallelujah. మనకు విజయం ఉన్నది, ప్రతి సమయంలో విజయం ఉన్నది. ఆమేన్, ఆమేన్. అబ్రహాము కంటే, ఇస్సాకు కంటే, యాకోబు కంటే గొప్ప దేవుడు నీలో ఉన్నాడు. ఆమేన్.
యేసుక్రీస్తుకి పునరుద్ధానం జరిగింది. ఒక మరణాన్ని ఎదుర్కొన్నాడు. ఆ మరణమే యేసుక్రీస్తుకి యుద్ధం. యేసుక్రీస్తుకి యుద్ధం ఏంటి? మరణమే. ఎవరైనా మరణించిన వాళ్ళు లేచారా తిరిగి? చనిపోయిన వాళ్ళు ఎవరైనా లేచారా? కానీ యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచాడు. అదొక పోరాటం, అదొక శోధన ఆయనకి. ఆ శోధన జయించి పునరుద్ధానుడు అయిన తర్వాత యేసుక్రీస్తుకి ఎక్కడ అడుగు పెట్టాడు అక్కడ అద్భుతాలు జరిగాయి. Jesus never fails. Jesus never fails. యేసయ్యకు ఓటమి లేదు. హల్లెలూయా చెప్పండి. యేసయ్యకు ఓటమి లేదు కాబట్టి నాకు కూడా ఓటమి లేదు. ఆమేన్.